NETRA the vision episode number 2, అజ్ఞాత ప్రపంచం, the unknown world. Location: underground bunker, Hyderabad శివారులలోని ఒక పాడుబడిన ఫ్యాక్టరీ కింద. రిషి కళ్ళు తెరిచాడు. కాని అతనికి కనిపించింది తన బెడ్రూమ్ సీలింగ్ కాదు. చుట్టూ తెల్లటి మెటాలిక్ గోడలు, పైన ప్రకాశవంతమైన ఎల్ఈడి లైట్లు, గాలిలో ఔషధాల వాసన, ఎలక్ట్రానిక్ పరికరాల బీప్ శబ్దాలు వినిపిస్తున్నాయి. అతను లేవడానికి ప్రయత్నించాడు. కాని అతని శరీరం సహకరించలేదు. చేతులకు ఛాతీకి వైర్లు అమర్చి ఉన్నాయి. పక్కన ఉన్న మానిటర్లో అతని గుండె వేగం, బ్రెయిన్ వేవ్స్ గ్రాఫ్లా కనిపిస్తున్నాయి. తల దిమ్ముగా ఉంది. కాని ఆశ్చర్యకరంగా ఎపిసోడ్ 1 చివర్లో ఉన్న విపరీతమైన తలనొప్పి ఇప్పుడు లేదు. కదలకండి రిషి, నీ శరీరం ఇంకా షాక్లోనే ఉంది అని ఒక సుపరిచితమైన గొంతు వినిపించింది. రిషి తలతిప్పి చూశాడు. అక్కడ డాక్టర్ నిధి నిలబడి ఉంది. కాని ఇప్పుడామె డాక్టర్ కోట్లో లేదు. నలుపు రంగు టాక్టికల్ సూట్ ధరించి ఉంది. ఆమె నడుముకి ఒక వింతైన బెల్ట్, దానికి కొన్ని పరికరాలు వేలాడుతున్నాయి. ఆమె వెనక ఒక పెద్ద గ్లాస్ వాల్ ఉంది. ఆ గ్లాస్ వెనుక డజన్ల కొద్దీ కంప్యూటర్లు, వాటి ముందు పనిచేస్తున్న కొంతమంది వ్యక్తులు కనిపిస్తున్నారు. నేను ఎక్కడున్నారు? అర్జునెక్కడా? నన్ను చంపడానికి వచ్చిన ఆ మనుషులెవరు? రిషి ప్రశ్నల వర్షం కురిపించాడు. నిధి ఒక చిన్న రిమోట్ నొక్కింది. రిషి పడుకున్న బెడ్ మెల్లగా పైకి లేచి కూర్చునే పొజిషన్కి వచ్చింది. ఆమె ఒక గ్లాసు నీళ్లు అందించి, ఒక్కటిగా చెప్తాను, ముందు ఇది తాగు అంది. నీళ్లు తాగిన తర్వాత రిషి కాస్త తేరుకున్నాడు. మనం ప్రస్తుతం హైదరాబాద్ శివారులలో భూమికి 50 అడుగుల లోతులో ఒక సురక్షిత స్థావరంలో ఉన్నాం. దీన్ని మేము శాంచురీ అని పిలుస్తాం అని నిధి చెప్పింది. ఇక ఆ మనుషుల గురించి, వాళ్లు BlackLotus అనే ఆర్గనైజేషన్కి చెందిన కిరాయి గుండాలు. BlackLotus అంటే టెర్రరిస్ట్లా? కాదు రిషి, అంతకంటే ప్రమాదకరం. వాళ్లు మనుషుల పరిణామాన్ని, హ్యూమన్ ఎవల్యూషన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్న ఒక రహస్య సంస్థ. వాళ్ల కన్ను నీమీద పడింది. రిషికి ఇదంతా ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా చూస్తున్నట్టు అనిపిస్తోంది. నామీద ఎందుకు? నేను జస్ట్ ఒక స్టూడెంట్ని. నిధి సీరియస్గా రిషి కళ్లలోకి చూసింది. నువ్వు సామాన్యుడివి కాదు రిషి. నిన్న మెట్రో స్టేషన్లో నువ్వు చేసిన పని అది సామాన్యులు చెయ్యలేరు. నీ మెదడులో న్యూరోకైనెటిక్ మ్యూటేషన్ జరిగింది. సులభంగా చెప్పాలంటే నీ ఆలోచనలకు భౌతిక శక్తి ఉంది. నువ్వు వస్తువులను తాకకుండానే కదిలించగలవు, Telekinesis. అన్నింటికంటే ముఖ్యం, నువ్వు కాలాన్ని చూడగలవు, క్లేర్వాయన్స్. రిషి తన చేతులవైపు చూసుకున్నాడు. అవి మామూలుగానే ఉన్నాయి. కాని వాటిలో ఏదో తెలియని శక్తి ప్రవహిస్తున్న అనుభూతి కలుగుతోంది.
మరి మీరెవరు? రిషి అడిగాడు. మేము సంరక్షకులం, the guardians. ప్రపంచవ్యాప్తంగా నీలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్లను గుర్తించి వాళ్లను BlackLotus బారి నుండి కాపాడడం, వాళ్ల శక్తులను అదుపులో ఉంచుకోవడం నేర్పించడం మా పని. నేను కేవలం డాక్టర్ని మాత్రమే కాదు, ఈ సౌత్ జోన్ ఆపరేషన్స్ హెడ్ని. అంతలో నిధి ఇయర్ పీస్లో ఏదో సందేశం వచ్చింది. ఆమె ముఖం గంభీరంగా మారింది. అర్థమైంది. వెంటనే డ్రోన్ ఫుటేజ్ స్క్రీన్ మీద వేయండి, ఆమె ఆదేశించింది. గదిలో ఉన్న పెద్ద స్క్రీన్ ఆన్ అయింది. అది రిషి అపార్ట్మెంట్ను చూపిస్తోంది. అపార్ట్మెంట్ పూర్తిగా ధ్వంసమైపోయింది. గోడలు పగిలిపోయాయి. వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అక్కడ పోలీసులు ఉన్నారు. టీవీ ఛానల్స్ వాళ్లు లైవ్ కవరేజ్ ఇస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్: నగరంలో మరో వింత సంఘటన. మెట్రో హీరో రిషి ఇంటిమీద గుర్తు తెలియని వ్యక్తుల దాడి. రిషి అదృశ్యం. అతని స్నేహితుడు అర్జున్ కోసం గాలింపు చర్యలు. న్యూస్ రీడర్ అరుస్తోంది. అర్జున్! రిషి గుండె ఆగిపోయినట్టయింది. అర్జున్ ఏమయ్యాడు? వాడు భోజనం తేవడానికి వెళ్ళాడు కదా. నిధి స్క్రీన్ వైపు చూస్తూ, అర్జున్ తిరిగి వచ్చేసరికి అక్కడ దాడి జరిగిపోయింది. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. విచారణ కోసం స్టేషన్కి తీసుకెళ్తున్నారు. వాడికి ఏ పాపం తెలీదు. వాడిని ఇరిక్కించకండి. నేను వెళ్ళాలి. రిషి బెడ్మీద నుంచి దూకడానికి ప్రయత్నించాడు. ఆగు రిషి అని నిధి వారించింది. నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తే పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారు. BlackLotus వాళ్లు నిన్ను చంపేస్తారు లేదా కిడ్నాప్ చేస్తారు. అప్పుడు అర్జున్ని కాపాడేవాళ్లెవ్వరూ ఉండరు. రిషి నిస్సహాయంగా ఉండిపోయాడు. మరి ఏం చెయ్యాలి? అర్జున్ నావల్ల ప్రమాదంలో పడ్డాడు. మేము మా లాయర్స్ ద్వారా అర్జున్ని బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాని ఇప్పుడు నీకు కావాల్సింది కోపం కాదు, నియంత్రణ, కంట్రోల్. నీ శక్తి నీ ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంది. నువ్వు ఎంత భయపడితే లేదా ఎంత కోప్పడితే నీ శక్తి అంత విధ్వంసకరంగా మారుతుంది. అది చివరకు నిన్నే చంపేస్తుంది. ఆమె రిషీని పక్కగదిలోకి తీసుకెళ్ళింది. అదొక పెద్ద ట్రైనింగ్ హాల్. అక్కడ కొన్ని బరువైన ఇనుప దిమ్మెలు, కొన్ని సున్నితమైన గాజు వస్తువులు ఉన్నాయి. రిషి, ఆ టేబుల్ మీద ఉన్న చిన్న పెన్నుని చూడు, దాన్ని తాకకుండా పైకి లేపు అని నిధి ఆదేశించింది. రిషి ఆ పెన్నువైపు చూశాడు. నిన్నటి సంఘటనలు గుర్తొచ్చాయి. తను క్రేన్ని ఆపాడు, సోఫాని విసిరేశాడు. ఒక చిన్న పెన్ను ఎంత పని? అతను కళ్ళు మూసుకుని బలంగా కోరుకున్నాడు. లేవాలి, పైకి లేవాలి. అతని ముఖం ఎర్రబడింది, నరాలు ఉబ్బాయి. కాని పెన్ను కదలలేదు. బదులుగా పక్కన ఉన్న లైట్ బల్బ్ పేలిపోయింది. షిట్! రిషి విసుక్కున్నాడు. నువ్వు బలవంతం చేస్తున్నావ్ అని నిధి చెప్పింది. నీ మెదడుని ఒక సుత్తిలా వాడుతున్నావ్, కాని దాన్ని ఒక చెయ్యిలా వాడాలి. ప్రశాంతంగా ఉండు. ఆ పెన్నుని నీ శరీరంలో భాగంగా భావించు. నీ చెయ్యి ఎట్టినప్పుడు నువ్వు ఎంత సహజంగా భావిస్తావో ఆ పెన్నుని ఎట్టడం కూడా అంతే సహజంగా ఉండాలి. రిషి లోతైన ఊపిరి తీసుకున్నాడు. అర్జున్ గురించి ఆలోచనలు పక్కన పెట్టి కేవలం ఆ పెన్ను మీద దృష్టి పెట్టాడు. మెల్లగా ఆ పెన్ను వణికింది. రిషి కుడికనిలో నీలం రంగు మెరుపు వచ్చింది.
పెన్ను నెమ్మదిగా గాలిలో లేచింది. ఒక అంగుళం, 2 అంగుళాలు. గుడ్, ఇప్పుడు దాన్ని నిలకడగా ఉంచు, నిధి ప్రోత్సహించింది. కాని ఆ క్షణంలో రిషి మనసులో మళ్లీ ఒక విజన్ ఫ్లాష్ అయింది. విజన్. అదొక పోలీస్ స్టేషన్ కాదు, అదొక పాత గోదాము. అర్జున్ ఒక కుర్చీకి కట్టేసి ఉన్నాడు. అతని ముఖం కమిలిపోయింది. అతని ముందు ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఆ వ్యక్తి ముఖం కనిపించడం లేదు. కాని అతని చేతిలో ఒక వింతైన ఎర్రటి కాంతి వెలుగుతున్న కత్తి ఉంది. మీ ఫ్రెండ్ ఎక్కడ అర్జున్? రిషి ఎక్కడ దాక్కున్నాడు? అని ఆ వ్యక్తి అరుస్తున్నాడు. అర్జున్ బాధతో మూలుగుతున్నాడు. నాకు తెలీదు. ఆ కత్తి అర్జున్ భుజం మీద దిగింది. అర్జున్ గట్టిగా అరిచాడు. అర్జున్! రిషి ఉలిక్కిపడి వాస్తవంలోకి వచ్చాడు. గాలిలో ఉన్న పెన్ను వేగంగా వెళ్లి గోడకు గుచ్చుకుంది. అది ఎంత వేగంగా వెళ్ళిందంటే సిమెంట్ గోడలో సగం వరకు దిగిపోయింది. రిషి ఆయాసపడుతున్నాడు. అర్జున్ పోలీస్ స్టేషన్లో లేడు. వాళ్లు అబద్ధం చెప్పారు. BlackLotus వాళ్లు వాడిని ఎత్తుకెళ్లారు. డాక్టర్, నేను ఇప్పుడు చూశాను. ఇప్పుడే వాళ్లు వాడిని హింసిస్తున్నారు. అదొక పాత గోదాము. గోడమీద రాయల్ ఎక్స్పోర్ట్స్ అని రాసి ఉంది. వాడిని ఇప్పుడే చంపేస్తారు డాక్టర్. నేను వెళ్ళాలి. నిధి ఒక క్షణం ఆలోచించింది. రిషి విజన్స్ చాలా ఖచ్చితమైనవి. ఒకవేళ అర్జున్ BlackLotus చేతిలో ఉంటే రిషిని బయటకు రప్పించడానికి వాళ్లు అర్జున్ని ఎరగా వాడుతున్నారు. ఇది ఉచ్చు రిషి, వాళ్లకు కావాల్సింది నువ్వే. నువ్వక్కడికి వెళితే వాళ్లు నిన్ను పట్టుకుంటారు అని నిధి హెచ్చరించింది. వాళ్లు నన్ను పట్టుకుంటారో లేక నేను వాళ్లని అంతం చేస్తానో అక్కడికి వెళితే తెలుస్తుంది. మీరు సాయం చేస్తారా లేక నన్ను నేను వెళ్లమంటారా? రిషి గొంతులో తెగువ కనిపించింది. అతని కళ్ళు ఇప్పుడు సాధారణ స్థితిలో లేవు. అవి నిరంతరం లేత నీలం రంగులో మెరుస్తూనే ఉన్నాయి. శక్తి అతనిలో నిండిపోతోంది. నిధి ఒక క్షణం ఆలోచించి, సరే, కాని ఒంటరిగా వద్దు, నా టీంతో వెళ్దాం అంది. ఆమె తన టీంని పిలిచింది. నలుగురు అత్యుత్తమ కమాండోలు తయారయ్యారు. వాళ్ల దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. కాని రిషికి ఆయుధాలు అవసరం లేదు. అతనే ఒక ఆయుధం. BlackLotus రహస్య స్థావరం, పాతబస్తీ ప్రాంతంలోని ఒక మూసివేసిన గోదాములో. అర్జున్ స్పృహలో లేడు. అతని ఒంటినిండా గాయాలు ఉన్నాయి. అతని ముందు నిలబడి ఉన్న వ్యక్తి పేరు Virat. Virat, Black Lotus operations chief. అతను సాధారణ మనిషిలా కనిపిస్తాడు. కాని అతని కళ్లల్లో ఒక క్రూరత్వం ఉంది. అతను సూట్ వేసుకుని చాలా క్లాసీగా ఉన్నాడు. కాని అతని చేతిలో ఉన్న ఎలక్ట్రిక్ బ్యాటన్ మాత్రం భయంకరంగా ఉంది. సర్, మనవాళ్లు సిగ్నల్ ఇచ్చారు. శాంక్చురీ నుంచి ఒక వాహనం బయల్దేరింది. అందులో రిషి ఉండే అవకాశం ఉంది, విరాట్ అసిస్టెంట్ చెప్పాడు. విరాట్ నవ్వాడు. ఆ నవ్వులో గెలుపు సూచన ఉంది. అనుకున్నట్టే జరిగింది. స్నేహం మనిషికున్న అతిపెద్ద బలహీనత. ఆ పిల్లాడు తన స్నేహితుడి కోసం నరకంలోకి కూడా వస్తాడు. స్వాగత ఏర్పాట్లు చెయ్యండి.
సార్, వాడితో పాటు ఆ గార్డియన్స్ కూడా వస్తున్నారు. రానివ్వండి. ఈరోజు రిషి శక్తిని పూర్తిగా పరీక్షించాలి. వాడి కోపాన్ని రగిల్చాలి. వాడి మాక్సిమం పవర్ లెవెల్ ఏంటో నాకు తెలియాలి, విరాట్ ఆదేశించాడు.
అతను అర్జున్ వైపు తిరిగాడు. లే అర్జున్, మీ ఫ్రెండ్ వస్తున్నాడు. Show time. గోదాము బయట రాత్రి 11 గంటలు. వర్షం పడుతోంది. నిధి నడుపుతున్న ఆర్మర్డ్ వ్యాన్ గోదాముకు దూరంగా ఆగింది. రిషి, ఇది పక్కా ప్లాన్ చేసిన ట్రాప్లా ఉంది. సెన్సార్స్ ప్రకారం లోపల 20 మంది సాయుధులైన మనుషులున్నారు. వీళ్లు సామాన్యమైన రౌడీలు కాదు, హైలీ ట్రైన్డ్ సోల్జర్స్, నిధి హెచ్చరించింది. రిషి వర్షంలోకి అడుగుపెట్టాడు. వర్షపు చినుకులు అతని చుట్టూ పడుతున్నాయి. కాని అతని శరీరాన్ని తాకడం లేదు. అతని చుట్టూ ఒక అదృశ్యమైన ఫోర్స్ ఫీల్డ్ ఏర్పడింది. అతని ఎమోషన్స్ వల్ల అప్రయత్నంగానే ఈ రక్షణ కవచం ఏర్పడింది. నాకు 20 మందా 200 మందా అనేది అనవసరం. నాకు అర్జున్ కావాలి, రిషి అంటూ ముందుకు నడిచాడు. నిధి తన టీంకి సైగ చేసింది. Cover him. Rishi గోదాము ప్రధాన ద్వారం ముందుకు వచ్చాడు. అది భారీ ఇనుప గేటు. అతను తన కుడి చేతిని ముందుకు చాచాడు. తొలగిపో. ధడార్! ఆ భారీ ఇనుపగేటు పేకముక్కలా గాలిలోకి ఎగిరి 50 అడుగుల దూరంలో పడింది. ఆ శబ్దానికి లోపల ఉన్నవాళ్లు అప్రమత్తమయ్యారు. వెంటనే లోపల్నుంచి కాల్పులు మొదలయ్యాయి. బుల్లెట్లు రిషివైపు దూసుకువచ్చాయి. రిషి చేయి అడ్డంగా పెట్టాడు. నియో సినిమాలోలాగా బుల్లెట్లు గాలిలో ఆగిపోలేదు. అవి రిషి ముందున్న అదృశ్య గోడకు తగిలి కింద రాలిపోయాయి. ఇప్పుడు నా వంతు. రిషి గొంతులో మార్పు వచ్చింది. అది మామూలు రిషి గొంతు కాదు, ఎంతో లోతైన గంభీరమైన స్వరం. అతను రెండు చేతులూ పక్కకు చాపాడు. గోదాము బయట ఉన్న రెండు పాత లారీలు గాలిలోకి లేచాయి. వాటిని అతను తన మనస్సుతో నియంత్రిస్తూ లోపల దాక్కున్న షూటర్ల మీదకు విసిరాడు. భారీ పేలుళ్లు. BlackLotus సైనికులు చెల్లా చెదిరయ్యారు. నిధి మరియు ఆమె టీం లోపలికి ప్రవేశించి మిగిలిన వారిని మట్టుపెట్టడం మొదలుపెట్టారు. నిధి తన చేతికి ఉన్న గ్యాడ్జెట్స్తో ఎలక్ట్రిక్ షాక్ వేవ్స్ని ప్రయోగిస్తోంది. రిషి నేరుగా గోదాము మధ్యలోకి నడిచాడు. అక్కడ అర్జున్ కుర్చీకి కట్టేసి ఉన్నాడు. పక్కనే విరాట్ నిలబడి ఉన్నాడు. విరాట్ చేతిలో అర్జున్ తలకు గురిపెట్టిన గన్నుంది. ఆగు రిషి, విరాట్ గట్టిగా అరిచాడు. మరో అడుగు ముందు వేస్తే మీ ఫ్రెండ్ మెదడు గోడకు అంటుకుంటుంది. రిషి ఆగిపోయాడు. అతని చుట్టూ గాలిలో లేచిన దుమ్ము, చిన్న చిన్న రాళ్లు అలాగే గాలిలో స్తంభించి ఉన్నాయి. అతని కోపం తారాస్థాయిలో ఉంది. వాడిని వదిలేయ్, నీకు నేను కదా కావాల్సింది, రిషి అడిగాడు. విరాట్ నవ్వాడు. అవును రిషి, నువ్వే కావాలి. కాని చచ్చిన శవంలా కాదు. నీ శక్తిని నాకు చూపించు. ఆ మెట్రో స్టేషన్లో చేసిన అద్భుతం, దాన్ని మళ్లీ చేయి.
నేను మ్యాజిక్ షో చెయ్యడానికి రాలేదు, రిషి పళ్ళు కొరికాడు. ఓహో, అయితే ఇతన్ని చంపేయమంటావా? విరాట్ గన్ ట్రిగ్గర్ మీద వేలు బిగించాడు. అదే సమయంలో నిధి పై అంతస్తు నుంచి విరాట్ని గురిచూడ్డానికి ప్రయత్నిస్తోంది. కాని విరాట్ చుట్టూ ఒక వింతైన ఎర్రటి కాంతివలయం ఉంది. రిషి, జాగ్రత్త, విరాట్ సామాన్యుడు కాదు, అతను కూడా ఒక పవర్ యూజర్, నిధి అరిచింది. రిషికి అర్థమయ్యేలోపే విరాట్ తన ఖాళీ చేతిని రిషి వైపు చాపాడు. ఒక ఎర్రటి శక్తి కిరణం విరాట్ చేతిలోంచి వచ్చి రిషిని బలంగా తాకింది. రిషి గాలిలోకి ఎగిరి వెనకున్న ఇనుప స్తంభానికి గుద్దుకున్నాడు. అతని ఛాతి మంటెత్తిపోతోంది. ఊపిరి ఆడటం లేదు. ఇది Telekinesis కాదు, ఇది ఎనర్జీ మ్యానిపులేషన్. నువ్వు ఇంకా పచ్చికాయవు రిషి. నీకు శక్తి ఉంది కాని దాన్ని వాడటం రాదు. నాకు దశాబ్దాల అనుభవం ఉంది. విరాట్ నింపాదిగా రిషి దగ్గరకు నడిచాడు. అర్జున్ ఇంకా అపస్మారక స్థితిలోనే ఉన్నాడు. రిషి కష్టపడి లేచాడు. నువ్వు నా ఫ్రెండ్ని టచ్ చేశావు. రిషికి మళ్లీ ఆ విజన్ వచ్చింది. కాని ఈసారి భవిష్యత్తు కాదు, ఒక గతం. చిన్నప్పుడు తన తల్లి ఆమె చనిపోయే ముందు చెప్పిన మాటలు. రిషి, నీ కళ్లలో శివుడి అగ్ని ఉంది. దాన్ని ఎప్పుడూ మంచికోసమే వాడు. కాని ఎవరైనా నీ వాళ్లను హింసిస్తే నువ్వు రుద్రుడిలా మారాలి. రిషి మెదడులో ఏదో లాక్ ఓపెనైనట్టనిపించింది. అతని రెండు కళ్ళు పూర్తిగా ప్రకాశవంతమైన నీలం రంగులోకి మారాయి. అతని చుట్టూ ఉన్న గాలిలో ఎలక్ట్రిసిటీ స్పార్క్స్ రావడం మొదలయ్యాయి. నిధి, అర్జున్ని తీసుకుపోండి, రిషి చాలా నెమ్మదిగా చెప్పాడు. నిధికి అర్థమైంది, రిషి ఏదో పెద్దది చేయబోతున్నాడు. ఆమె వెంటనే కిందకు దూకి మెరుపువేగంతో అర్జున్ కుర్చీని లాక్కుని ఒక సురక్షిత ప్రదేశానికి పరిగెత్తింది. విరాట్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఏం చేస్తావ్? నన్ను చంపేస్తావా? రిషి సమాధానం చెప్పలేదు. అతను గట్టిగా అరిచాడు. ఆ అరుపుతోపాటు గోదాము మొత్తం కంపించింది. భూకంపం వచ్చినట్టు నేల బీటలు వారాయి. రిషి తన శక్తితో గాలిలో ఉన్న నీటి ఆవిరిని ఘనీభవించేలా చేశాడు. క్షణంలో వందల కొద్దీ పదునైన మంచుముక్కలు గాలిలో తయారయ్యాయి. రిషి శక్తి కేవలం వస్తువులను కదలడమే కాదు, పరమాణువులను, ఆటమ్స్ను కూడా ప్రభావితం చేయగలదని దీని ద్వారా అర్థమవుతోంది. ఇది సాధ్యం కాదు. విరాట్ భయంతో వెనక్కి తగ్గాడు. Multi elemental powers? Rishi చేతులు ముందుకు విసిరాడు. ఆ మంచు కత్తులన్నీ విరాట్ మీదకు వర్షంలా దూసుకువెళ్లాయి. విరాట్ తన ఎర్రటి షీల్డ్ని అడ్డుపెట్టుకున్నాడు. కాని రిషి దాడి ఉధృతికి ఆ షీల్డ్ పగుళ్ళిచ్చింది. క్రాక్! షీల్డ్ బద్దలయింది. విరాట్ శరీరాన్ని ఆ మంచుముక్కలు తాకాయి. అతను రక్తం కక్కుతూ వెనక్కి పడ్డాడు. గోదాము పైకప్పు కూడా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. రిషి, చాలు, గోదాము కూలిపోతోంది, మనం వెళ్ళాలి, నిధి అరిచింది. ఆమె అర్జున్ని భుజాన వేసుకుని బయటకు పరిగెత్తింది. రిషి తన కోపాన్ని అదుపు చేసుకున్నాడు. విరాట్ ఇంకా బ్రతికే ఉన్నాడు, కాని లేవలేని స్థితిలో ఉన్నాడు.
ఇది హెచ్చరిక మాత్రమే. ఇంకోసారి నా జోలికి వస్తే నీకు రేపనేది ఉండదు అని రిషి హెచ్చరించి వెనక్కి తిరిగి బయటకు నడిచాడు. అతను బయటకు రాగానే ఆ భారీ గోదాము కుప్పకూలిపోయింది. తిరిగి శాంక్చురీలో అర్జున్కి చికిత్స జరుగుతోంది. అతను ప్రమాదం నుంచి బయటపడ్డాడు. రిషి ఒక మూల కూర్చుని తన చేతులు వైపు చూసుకుంటున్నాడు. ఈరోజు తను చేసింది చూసి తనకే భయం వేస్తోంది. నిధి అతని దగ్గరకు వచ్చింది. నువ్వు ఈరోజు చేసింది అద్భుతం రిషి. విరాట్ లాంటివాడిని ఓడించడం ఎవరివల్లా కాలేదు. కానీ నేను నా కోపాన్ని ఆపుకోలేకపోయాను. కొంచెంలో గోదాము మొత్తం నామీదే కూలిపోయేది, రిషి ఆవేదనగా అన్నాడు. అందుకే నీకు శిక్షణ అవసరం. ఈరోజు నువ్వు చూసింది నీ శక్తిలో ఒక చిన్న భాగం మాత్రమే. NETRA అంటే కేవలం చూడటం కాదు, సృష్టించడం మరియు నాశనం చెయ్యడం, నిధి చెప్పింది. అసలు ఈ శక్తి నాకు ఎక్కడ్నుంచి వచ్చింది? నా మమ్మా నాన్న సాధారణ మనుషులు కదా. నిధి ఒక పాత పుస్తకం తెచ్చి రిషి ముందు పెట్టింది. నీ మమ్మా నాన్న సాధారణ మనుషులు కావచ్చు, కానీ నీ వంశం, బ్లడ్ లైన్ సాధారణమైనది కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం హిమాలయాల్లో నివసించిన ఒక ఋషుల సమూహం. వాళ్లు మానవ పరిమితులను దాటడానికి తపస్సు చేశారు. వారిలో 5గురికి పంచభూతాల శక్తులు వచ్చాయి. వారిని పంచనేత్రాలు అని పిలిచేవారు. తరతరాలుగా ఆ జీన్స్ నిద్రాణంగా ఉంటూ వస్తున్నాయి. ఇప్పుడు అవి నీలో మేల్కొన్నాయి. రిషి ఆ పుస్తకం తెరిచాడు. అందులో ఒక బొమ్మ ఉంది. ఒక యోగి మూడో కన్ను తెరిచి ఉన్నాడు. ఆ బొమ్మ అచ్చం రిషి కళ్లలో వచ్చే నీలం రంగు కాంతిని పోలి ఉంది. అయితే నాలాంటి వాళ్లు ఇంకా ఉన్నారా? రిషి ఆసక్తిగా అడిగాడు. ఉన్నారు, కాని వాళ్లు ఎక్కడున్నారో, ఎవరి వైపున్నారో మనకు తెలియదు. విరాట్ కూడా వారిలో ఒకడే అయ్యుండొచ్చు, లేదా కృత్రిమంగా శక్తిని పొందినవాడయ్యుండొచ్చు. ఇప్పుడు యుద్ధం మొదలయింది. రిషి, నువ్వు సిద్ధంగా ఉండాలి, నిధి ముగించింది. అంతలో రిషికి మళ్లీ తలనొప్పి వచ్చింది. కాని ఈసారి విజన్ కాదు, ఒక గొంతు. అతని మెదడులో ఒక గంభీరమైన గొంతు వినిపించింది. అది నిధి గొంతు కాదు, అర్జుంది కాదు. రిషి, నువ్వు మేల్కొన్నావా? నన్ను వెతుకు. ఉత్తరాన నన్ను నీకోసం వేచి ఉన్నాను. రిషి ఉలిక్కిపడి చుట్టూ చూశాడు. ఎవరది? ఎవరైనా మాట్లాడారా? నిధి ఆశ్చర్యంగా చూసింది. లేదు, ఇక్కడ ఎవ్వరూ మాట్లాడలేదు. రిషికి అర్థమైంది, ఇది టెలిపతి. ఎవరో తనతో కనెక్ట్ అవడానికి ప్రయత్నిస్తున్నారు. అది మిత్రుడా, శత్రువా? ఉత్తరాన ఎవరో నన్ను పిలుస్తున్నారు, రిషి గొణిగాడు. కథ ఇంకా ఉంది. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తరువాతి ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.